ఈరోజు మీకు mahalaya పక్షాలు అంటే ఏమిటి, అలాగే mahalaya amavasya గురించి వివరంగా చెప్పాలి అనుకుంటున్నాను. అయితే చాలామంది mahalaya పక్షాలు మంచివి కావు, అంటే ముహూర్తాలు ఉండవు అని అనుకుంటారు. కానీ అసలు ఈ mahalaya paksham అంటే ఏమిటి, దీని ప్రాముఖ్యత ఏమిటి అనేది చాలామందికి తెలియదండి. అసలు mahalaya paksham ఎప్పుడు వస్తుంది తెలుసుకుందామా? మనకి ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసం కృష్ణపక్షంలో ఈ mahalaya పక్షాలనేవి వస్తాయి. పక్షం అంటే 15 రోజులు. మనం 15 రోజుల్ని పక్షం అని పిలుస్తాము. అయితే భాద్రపద మాసం మొదటి 15 రోజులు అంటే అమావాస్య నుంచి, అంటే భాద్రపద మాసం పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు దేవతారాధనకి చాలా మంచిది. అలాగే పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు పితృదేవతలకు ఎంతో ప్రీతికరమైన రోజులు. అంటే పితృదేవతలు అంటే మన పూర్వీకులు, మన తండ్రులు, తాతలు అలా పరమపదం చెందిన వాళ్ళకి చాలా ముఖ్యమైన రోజులు అన్నమాట. అయితే అసలు ఈ mahalaya paksham ప్రాముఖ్యత ఏమిటి? ఈ mahalaya పక్షంలో మన పితృదేవతలు ఎంతో ఆకలి దప్పికలతో ఉంటారని ఒక నానుడి. అయితే ఈ mahalaya పక్షాలు ఇప్పుడే ఎందుకు వస్తాయి? దీనికి ఒక కథ ఉంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆ కథని తెలుసుకుందాం. ఈ mahalaya పక్షాలలో మన పితృదేవతలు ఆకలి దప్పికలతో ఉంటారంట ఫ్రెండ్స్. అందుకనే ఈ mahalaya పక్షాలు పితృదేవతలకు ఎంతో ప్రీతికరమైనవి. ఎవరైతే పరమపదం చెందారో వాళ్ళకి ఈ mahalaya పక్షాలలో పితృతర్పణ చేస్తే చాలా మంచిదని మనకి ఒక నానుడి. అలాగే దీనికి సంబంధించి ఒక కథ ఉంది, అది నేను ఇప్పుడు చెప్తాను. పూర్వం మన ద్వాపర యుగంలో కర్ణుడు చనిపోయిన తరువాత తను స్వర్గానికి వెళ్ళే దారిలో బాగా ఆకలి వేసి ఒక చెట్టు నుండి ఫలం కోసుకొని, ఫలం ఇన్ సెన్స్ కాయలు, కాయను కోసుకొని తినబోయాడు. అలా తినబోయగానే ఆ కాయ బంగారపు కాయగా మారిపోయింది. వేరే ఎన్ని చెట్ల ఫలములు కోసినా అవి కూడా అలాగే బంగారపు కాయలుగా మారిపోయినాయి. ఇక ఏం చేయాలో తోచని కర్ణుడు ఒక సెలయేరులో మంచినీళ్లు తాగాలని తలచాడు. అలా మంచినీళ్లు తాగబోగా అవి కూడా బంగారపు పానీగా మారిపోయినాయి. ఇక ఏం చేయాలో తోచక తను అలాగే స్వర్గానికి వెళ్ళిపోయాడు. స్వర్గంలో కూడా ఇదే తంతు. తను తినపోయినా తాగపోయినా అవి బంగారపు వస్తువులుగా మారిపోతున్నాయి. తను ఏం చేయాలో తెలియక తన తండ్రి అయిన సూర్యభగవాన్ని ప్రార్థించగా ఇంద్రుడు జరిగిన విషయం చెప్పాడు. ఏమంటే, కర్ణ, నువ్వు ఎన్నో దాన ధర్మాలు చేశావు, కానీ ఎవరికి పట్టెడు అన్నం కూడా పెట్టలేదు. నువ్వు చేసిన దాన ధర్మాలన్నీ బంగారు వెండి వస్తువుల రూపంలో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇలా మారిపోతున్నాయని ఇంద్రుడు తనకి చెప్పాడు. అయితే ఏం చేయాలి అని కర్ణుడు బాధపడుతుంటే ఇంద్రుడు ఏం చెప్పాడంటే, నువ్వు మళ్ళీ భూలోకానికి వెళ్ళి 15 రోజులు ఎవరైతే ఆకలి దప్పికలతో ఉంటారో వాళ్ళకి అన్నదానం చేసి పితృదేవతలకు తర్పణం చేసి రమ్మని చెప్పాడు. వెంటనే కర్ణుడు భూలోకానికి వెళ్ళి 15 రోజులు అంటే మహాలయ పక్షాలు ఉన్న 15 రోజులు కూడా తను అంతా అన్నదానం చేసి అలాగే తన పితృదేవతలకు తర్పణ చేసి మళ్ళీ అమావాస్య రోజు స్వర్గానికి తిరిగి వెళ్ళాడు. తను వెళ్ళిన తర్వాత తనకి చక్కగా బంగారపు వస్తువులుగా మారకుండా తనకి అక్కడ ఆకలి దప్పికలు తీరిపోయినాయి. అందుకనే ఈ మహాలయ పక్షాలలో ఎవరైతే అన్నదానం చేస్తారో వాళ్ళు కూడా ఎంతో పుణ్యం పొందుతారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా మహాలయ పక్షాల గురించి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి.